హాయ్ ఫ్రెండ్స్లు, మనసులోని మాట. ఫ్రెండ్స్, పాకిస్తాన్ ఇండియాకు యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో పాకిస్తాన్ అక్కడున్న ఆర్మీ రాజీనామా చేసి జంప్ అయిపోతున్నారు. మన ఇండియా ఆర్మీ ఢమ్ ఢమ్ బాంబులకు జంప్, పాకిస్తాన్ జంప్. ఏ ఇండియా అంటే మజాక్ అనుకున్నావా? మోడీ, మోడీ షేర్, ఇండియా కా షేర్ మోడీ. ఆ పాకిస్తాన్ ప్రధానమంత్రి మన మోడీ దగ్గరకు వచ్చి కాలు పట్టుకొని కన్నీరు ఇడిస్తే కానీ మోడీ నీళ్ళు ఇడవడు. అట్లా నువ్వు కాలు ఏలు పట్టుకొని ఏడిస్తేనే మా మోడీ నీకు నీళ్ళు ఇస్తాడు. లేకపోతే మీ పాకిస్తాన్ వాళ్ళంతా నీళ్ళు లేక, అన్నం లేక, పంటలు పండక కథం. నలుగురు చేసిన పాపానికి పాకిస్తానీ మనుషులంతా బాధపడుతున్నారు. హిందువులు, ముస్లిమ్స్ అక్కడ హిందువులు. మా ఇండియాలో ముస్లిమ్స్, హిందువులు మేము అన్నదమ్ములాగా కలిసి ఉంటాం. తల్లి పాలు తాగి రొమ్మును తన్ని లంజగొడుకులు పాకిస్తాన్ వాళ్ళు. ఇండియా, మేరా మా ఇండియా, ఇండియాలో పుట్టి ఇండియాకు ప్రేమించే మా మనస్తత్వం. హిందూ ముస్లిమ్స్ అన్నదమ్ములు లేకుండా బాయ్ బాయ్ అని మేము బతుకుతాం. ఇక్కడ హిందువులు, ఇక్కడ ముస్లిమ్స్. అక్కడ పాకిస్తాన్ వాళ్ళు బేమాన్ మనుషులు. పాకిస్తాన్లో ఉన్న మనుషులంతా ముస్లిమ్స్లు హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో జమ అయిపోతున్నారు. వాళ్ళని ఒక్కొక్కరిని ఏరి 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 పాకిస్తాన్కు పంపాలి. లేదా వాళ్ళే మనకు చీడపురుగులు అవుతారు. గణేష్ చవితి వస్తుంది, బతుకమ్మ పండుగ, బోనాల పండుగ, చిన్న చిన్న పండుగలు వస్తాయి. అప్పుడు ఆ లంజ కొడుకులు బాంబులు పెడతారు పార్కులల్లో, ఆడ ఈడ పార్కులు బాంబులు పెట్టి మన హిందువులను చంపుతుంటారు. అలాంటి పాకిస్తాన్ మనుషులు హైదరాబాద్లో జమ అయినారు. వాళ్ళని ఏరి పాడేయాలి. మన మోడీ ఎవ్వరిని వదలడు. షేర్ ఎవ్వరిని వదలడు. పైన పైన అరిచే కుక్క పనికిరాదు. మన మోడీ సైలెంట్గా ఉండి ఆలోచించి దెబ్బ కొడతాడు. ఫ్రెండ్స్, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, పాముని పట్టుకొచ్చి చిన్నగా ఉన్నప్పుడు దానికి పాలు పోసి పెంచి పెద్ద చేస్తే లాస్ట్కు అది సాధినోనే కాటేస్తుంది. ఇటని పాకిస్తాన్ ఉగ్రవాదులు వాళ్ళని ఏదో పాపం పోనీ అని మనం వాళ్ళని వదిలేస్తుంటే, అబాబాబాబా, హిందువుల పేరు అడిగి, నువ్వు హిందువా ముస్లిమ్సా అని అడిగి మరీ కాల్చేయడమా? ఇంత పాపిష్టి గుణం వాళ్ళకు. వాళ్ళకు దేవుడు అదేనా నేర్పించింది ఖురాన్? ఖురాన్లా అలాంటి వాళ్ళకు చోటియ్యదు ఖురాన్. ఖురాన్ మంచిదే చెప్తుంది, చెడు చెప్పదు. వాళ్ళు దొంగ ముస్లిమ్స్ వాళ్ళు. ఖురాన్ చదివితే 5 సార్లు కరెక్ట్ చదివి దేవునికి మొక్కితే అలాంటి తప్పు పని చేయరు. అలాంటి వాళ్ళని కాల్చి పాడేయాలి. అలాంటి వాళ్ళకు ఉట్టిగా వదలొద్దు. వేస్ట్ నా కొడుకులు. ఆ నలుగురు కోసం పాకిస్తాన్ అంతా అల్లకల్లోలమవుతుంది. చిన్న చిన్న నీళ్ళు లేక తిండి లేక పాపం బాధపడుతున్నారు. ఎవరైనా వాళ్ళదైన ప్రాణమే, మనదైన ప్రాణమే. పాపం. ఆ నలుగురు చేసిన పాపానికి ఇప్పుడు బాధపడాల్సి వస్తుంది పాకిస్తాన్. నువ్వు నీళ్ళు ఇవ్వకపోతే నీ రక్తం నీళ్ళలో కలిపేస్తా, నీ ఊపిరి ఆపేస్తా అన్నాడు అక్కడి పెద్ద మనిషి. నీ ఊపిరి అయిపోతుంది చూసుకో, నీళ్ళు ఇవ్వకపోతే మా మోడీ. నువ్వు చచ్చిపోతావు, నీ రక్తం నీళ్ళలో కలిసిపోతుంది చూసుకో, మా మోడీ నీళ్ళు ఇవ్వకపోతే. నువ్వొచ్చి మా మోడీ కాలు పట్టుకో, మా తప్పు అయిపోయిందని. అప్పుడు మా మోడీ నీళ్ళు ఇస్తారు. లేదా కుక్క సావు చస్తావు. పాకిస్తాన్, ఇండియా దెబ్బ అంటే ఏమనుకున్నావు? ఒక్కడైనా పోరాడతాడు నలుగురితోటి, ఇండియా పవర్ అట్లా ఉంటుంది. మీ లేక నలుగురు నలుగురు కలిసి కుక్క లెక్క ఎంటబడి హిందూ ముస్లింల పేరు కాల్చి పడేసేటోళ్ళం కా మేము. దయా గుణం గల వాళ్ళం మేము. జై శ్రీరామ్. ఫ్రెండ్స్, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అరే పాకిస్తాన్, మీకు దమ్ముంటే రాండ్రా కొట్లాడదాం. మా ఇండియా ఆర్మీతో కూడా రాండ్రా కొట్లాడదాం. పిరికిన కొడుకులారా, మా ఇండియా వాళ్ళని తలుచుకుంటే, మా ప్రధానమంత్రి తలుచుకుంటే మిమ్మల్ని ఒక్క మనిషి ఉండకుండా మొత్తం బూడిద చేసేస్తాడు రా మా మోడీ. పవర్ అట్లుంది. హైదరాబాద్లో పాకిస్తాన్ ముస్లిమ్స్ అంతా దాచుకున్నారు హైదరాబాద్లో. వాళ్ళకు చోటు ఇచ్చిన వాళ్ళని మోడీ సార్ వాళ్ళని వదలొద్దు, వాళ్ళ మీద కూడా కేసేయి. అలాంటి వాళ్ళు చోటు ఇవ్వడం వల్లనే చిన్న చిన్నవి అక్కడ బాంబ్ బ్లాస్టింగ్ అవుతున్నాయి. వాళ్ళకి ఎవరైతే చోటు ఇస్తున్నారో వాళ్ళని కూడా అరెస్ట్ చేయి సార్, మోడీ సార్.
సార్, నువ్వు సైలెంట్ ఉండి పని చేస్తావు. నీకు నమస్కారం సార్. నువ్వే ఉండాలా ఇండియా కింగు, నువ్వు ఇండియాకు నువ్వే ఉండాలి. నీలాంటోడే ఉంటేనే ఇండియా లోపలికి ఎవడు రాడు. ప్రతిసారి నువ్వే ప్రధానమంత్రిగా ఉండాలి సార్, మేమే గెలిపిస్తాం. అంత వేస్ట్ గాళ్ళు వచ్చి వేస్ట్. మీరే నెంబర్ 1 ప్రధానమంత్రి. ఎవరన్నా పాకిస్తాన్ మీ గుద్ద దమ్ముంటే రాండ్రా, ఇండియా వాళ్ళతో కొట్లాడండి. ఎందుకురా నోరు మూసుకున్నారు? ఎందుకురా పరారైపోతున్నారు? చాతగాని నా కొడుకులారా, అవసరమారా? చాతగానప్పుడు నోరు మూసుకొని ఉండాలిరా. ఎందుకురా కొట్లాటలు మీకు? చాతగాని వేస్ట్ లంజ కొడుకులారా, కులం మతాలని రెచ్చగొడతారా? మీరెంత, మీ బతుకులెంత? ఇండియా అంటే మజాక్ అనుకున్నావా? తగ్గేదే లేదు మా ఇండియా. ఉచ్చ ఉచ్చ పోపిస్తుంది అందరికీ. ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? దొంగల లెక్క అడవిల పొంటి దాచుకోవడం, గుట్టల పైన దాచుకోవడం కాదురా ఉగ్రవాది నా కొడుకులారా, చాతగాని నా కొడుకులారా. ఇదేనారా మీ అమ్మ మీ నాన్న నేర్పినది? ఎందుకురా మీకు బుక్కడు అన్నం తిని అల్లా అల్లా అనుకొని ఖురాన్ చదువుకొని బతకకుండా ఎందుకురా ఈ మీకు కొట్లాటది? కాల్స్తే మీ ప్రాణాలన్నీ పోతాయిరా. మా ఇండియా ఆర్మీ కాల్చేస్తే కుక్క సావు చేస్తారా. పెద్ద పెద్ద అడవిల పొంటి, గుట్టల పొంటి కింద పోయే నీళ్ళని దాక్కుంటూ బతుకుతున్నారు. ఎందుకురా ఆ బతుకు? ఎందుకురా మీకు అవసరం మరి ఆ బతుకు? మంచిగా పెళ్ళం పిల్లలు తల్లి తండ్రి కాడ బతకండిరా, పగలు పెట్టుకోకండిరా. దుష్మన్ కాక మా ఇండియా వాళ్ళకు కాల్చి పడేస్తారు మా ఇండియా వాళ్ళు ఆర్మీ. ఫ్రెండ్స్, మీకు అర్థమైంది కామెంట్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వెండనక్క చూడు ఫ్రెండ్స్, వచ్చి ఈ వీడియో చేస్తున్నా. ఒక్క లైక్ కోసం, ఒక్క లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ అడవిలో చేస్తున్నా ఫ్రెండ్స్, ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ఒకటే ఒక లైక్. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Gantaraja.